Dharma Nidhi charitable trust సంస్థ యొక్క ఆధీనంలో ఆధ్వర్యంలో ప్రతి శనివారం ఇక్కడ మనం నిర్వహిస్తూ ఉన్నటువంటి సత్సంగ కార్యక్రమంలో భాగంగా మనకు రోజు శ్రీ సీతారామచంద్ర సీతారామచంద్రుల వారి గాథ అయినటువంటి రామాయణ కథా శ్రవణం జరుగుతుంది ఇక్కడ, అవునా కదా? అందులో భాగంగా మీకు అందరికీ ఆ రామాయణాన్ని వినిపించడం జరిగినది. రామాయణ సంగ్రహము అనేటటువంటి సంగ్రహణము అనేటటువంటి గ్రంథం ద్వారా, ఆ యొక్క సంగ్రహణం అనే గ్రంథం ద్వారా మీకు తెలపబడినటువంటి రామాయణాన్ని మీరు ఎంత మాత్రం ఆసక్తిగా విన్నారు, మీరు ఎంత మాత్రం ఆసక్తిగా దానిని తెలుసుకున్నారు అన్నటువంటి దానికి శ్రీ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఏం చేశారు, నాన్న మీరు చెప్తున్నారు గురువు గారు, కానీ వాళ్ళు ఎంత మాత్రం దానిని అభ్యసించారు, వాళ్ళు ఎంత మాత్రం దానిని వాళ్ళు యొక్క మనసులలో నింపుకున్నారు, దాన్ని ఎంత మాత్రం తీసుకున్నారు అన్నటువంటి దానికి పరీక్షగా ఒక ప్రశ్నాపత్ర రూపంలోనైనా క్విజ్ రూపంలోనైనా ఇచ్చేయండి అని చెప్పి చెప్పారు. ప్రతి సంవత్సరం మేము ఇలా క్విజ్ పోటీలోనే నిర్వహిస్తున్నాం, క్వశ్చన్ పేపర్ను తయారు చేసి ఎలా అని అంటే కష్టమవుతుంది అని అంటే సరే క్విజ్ రూపంలోనే పెట్టండి అని చెప్పేసి అన్నారు. అందులో భాగమే ఇదంతా కూడా. కాబట్టి ఈ శ్రీ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ నిర్వహించినటువంటి ఈ రామాయణ క్విజ్ పోటీల్లో ఎవరు ప్రథమ, ద్వితీయ, తృతీయ భాగాలలో నిలిచారో ఇప్పుడు వినిపించడం జరుగుతుందమ్మా. మొట్టమొదటగా శ్రీరామ గ్రూప్కి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు పాయింట్లతో వన్యశ్రీ లీడర్షిప్ గా శ్రీరామ గ్రూప్ ఉంది. తర్వాత రెండవది శ్రీ సీతా గ్రూప్ మహితా లీడర్షిప్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు పాయింట్లతో ఈమె ఉంది. తర్వాత లక్ష్మణ గ్రూప్ భవిత లీడర్షిప్లో ఒకటి రెండు మూడు నాలుగు పాయింట్లతో భవిత గ్రూప్ ఆఫ్ లక్ష్మణ. అలాగే శ్రీ భరత గ్రూప్ లో విక్రమ్ లీడర్షిప్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ముక్కాలు పాయింట్ ఆరు అలా భరత గ్రూప్ కి లీడర్షిప్ గా విక్రమ్. అలాగే శత్రుఘ్న గ్రూప్ కి విక గ్రూప్ లో శ్రీ సురేఖ లీడర్షిప్ లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు కాలు పాయింట్ ఆమె పద్నాలుగు.
ఏమిరా?
ఏందంతా పూర్తిగా
బ్రహ్మదేవుడు సృష్టించాడు దీన్ని.
పూర్తిగా చూడాలి.
No over. Vikram group of Vikram.
మరి ఇంత జేబు తీయాల్సిన అవసరం
Bharata group no
ఒరే నువ్వు యువతలు పట్టుకోరా శివ, నా చేతులు కులుకుతున్నాయి చూడు ఒకసారి యువతలు పట్టుకో. ఒరే అడుచు మామ తెస్తాడు రామ్మ మామ నన్ను తెస్తాడు
ఎందుకు ఫోటో తీయమన్నా నీ ఫోన్?
మాంది కానీ ఫోను రామ్మ మాంది.
no five four three అమ్మా నో.
నువ్వే రామ్మోహన్ రామ తీయమన్నాడా?
ఇంకా ఇంకా నేను ఒక్కనే తెస్తున్నాను ఆ ఊరికినా కూర్చోనా
మీరు మీరు మాట్లాడుకుంటే బయటకు వినిపించకూడదు.
రామ్మోహన్ రామ తీయమన్నా.
ఊరి అమ్మ.
బ్రహ్మదేవుని మనస్సు నుండి సృష్టించినటువంటిది అది ఏది, దాని పేరేది? నో పాస్
ఒరే శివ నువ్వు యువతలు పట్టుకో, నేను యువతలు పట్టుకుంటా.
నో.
నా చేతులు నొప్పి కులుకుతున్నాయి నా చెయ్యి ఇటు తిప్ప బాగా పట్టుకో, అంతే పట్టుకో,
మా క్వశ్చన్ మీరే
బాగా పట్టుకోరా. నువ్వు వీడియో ఎందుకు నచ్చాలా?
ఆన్సర్ ఏంటి? మా సైకిల్ ఎవరైనా చెప్తారు నాయన? మానస సరోవరం.
ఎత్తి ఇంకా
మానస సరోవరం మనస్సు నుంచి సంకల్పం చేయబడినటువంటి ద్వారా పుట్టింది కదా, అందుకే మానస సరోవరం అంటే ఏంది?
ఒరే వీళ్ళు తిరుగుతున్నారా వాళ్ళకి చెప్పరా నాయనా.
తర్వాత
నా కొడుకు.
ఒరే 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 దేవా రమ్మ కాడికి పోయి వాళ్ళు తిరుగుతున్నారని చెప్పు.
ఎవరికి క్వశ్చన్? భవిత మీకమ్మా. సరే, ఇప్పటికి ముప్పై క్వశ్చన్స్ అయ్యాయి, ఇంకా ట్వంటీ క్వశ్చన్స్ మాత్రమే ఉన్నాయి. ఈ ఇరవై క్వశ్చన్లలో మార్కులు ఎవరెవరికి ఎన్ని అనేటటువంటిది నేను అనౌన్స్ చేస్తాను.
రెండు నిమిషాలు పడింది.
శ్రీరామ గ్రూప్కి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పాయింట్లు శ్రీరామ గ్రూప్కి. సీతా గ్రూప్ మహితా లీడర్షిప్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పాయింట్లు మహితా గ్రూప్ సీతా మహితా లీడర్షిప్లో సీతా గ్రూప్కి. శ్రీ లక్ష్మణ గ్రూప్కి భవిత లీడర్షిప్లో ఒక్క పాయింట్తో చాలా వెనుకంజలో ఉందమ్మా. అలాగే శ్రీ భరత గ్రూప్లో విక్రమ్ లీడర్షిప్లో రెండింటి కాలు పాయింట్తో అలా ఉంది. శ్రీ సురేఖ లీడర్షిప్లో శత్రుఘ్న గ్రూప్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ముక్కాలు పాయింట్తో ఆమె ముందంజలో ఉంది.
అమ్మే మే మమ్మీ వాడు ఎన్నిసార్లు
అనిహ అనీస్ అని పేరు హనిక హనీ కదా.
ఏడు ముఖాల గ్రూప్తో మీ శత్రుఘ్న గ్రూప్ ముందంజలో ఉంది. తర్వాత
హనీ హనీ
దగ్గరే పెట్టినాం అనుకో అందరు కనిపిస్తారు.
ముప్పై ఒకటో ప్రశ్న అమ్మ
హనీ హనీ
ఎవరికి? మీకు భవిత. ఆ ఇక నుంచైనా జాగ్రత్త పడండి.
ముందు రాలా నేను వేసుకోవాలా.
ఇరవై క్వశ్చన్స్ ఉన్నాయి ఇంకా. నో నో don't worry. ఏమి ధైర్య సాహసే లక్ష్మి.
తినలా తినేసాను.
మీరు యాక్టివ్గా ఉండాలి అందరూ.
నన్ను నిలబడుకుంటే వీళ్ళుగా నాకు కనిపిస్తున్నామా వాళ్ళు.
ఏమి నిద్రపోవాలి కొంచెం. సరే చూడండి, తాటక తాటక యొక్క తండ్రి పేరేమి? తాటకి తండ్రి పేరేమి?
హనీ వాళ్ళు అడ్డంగా ఉన్నారా హనీ వీళ్ళందరూ, అందుకే లేచిన
హనీ
తాటకి అంటే ఎవరు ఆమె? రాక్షసి తెలుసు కదా. ఆ ఆమె పేరు,
నమ్మంట చేతులు తగులుతాను. ఈమె తిరుగుతూనే ఉంటుంది రా స్వామి ఇంకా.
తండ్రి పేరు, తాటకి తండ్రి పేరేమి?
అంకుల్ పాత్ర ఎప్పుడైనా
ఊరి ఊరి నిన్న కూడా ఎల్లి భయతారా.
నైన్త్, ఎయిత్, టెన్త్ అందరూ పెద్ద పిల్లలే. ఈ గ్రూప్ ఉన్నంత ఎక్కువ ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్ ఏ గ్రూప్లోనూ లేదు.
అరే
ఎవరు చెప్తున్నా
మీరే లీస్ట్లో ఉన్నారు. సరే, ఫైవ్
రామకుమార్
తినన్నా.
పాస్ విక్రమ్
నా అన్నీ తిరక్కాకు ఒరే అమ్మి తిరక్కాకని చెప్పరా అర్సు
ఒరే తిరకాఫీ ఫోటోలు తెస్తున్నారు.
జిగా సినిమాలు చూస్తున్నా.
వీడియోలు అన్నీ పడతాయమ్మే, వీడియోలు అన్నీ పడతారా?
మోహిత్ ఆఫ్ చేయి నాన్న, చాలే ఆఫ్ చేయి.